రాష్ట్రంలో తక్షణం మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలని ఏర్పాటు చేయాలని తెలంగాణ రైతు సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. ఇప్పటికే రాష్ట్రంలో మొక్కజొన్న పండించి మార్కెట్లకు తీసుకొస్తూ ఉన్నారు. మన రాష్ట్రంలో దాదాపు 4,99,000 ఎకరాలలో మొక్కజొన్న సాగయింది. కానీ ఇప్పటి వరకు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోవడం వల్ల రైతులంతా మార్కెట్లో ఆరబోశారు. ఇప్పటికే మార్కెట్లో ఆరబోసిన మొక్కజొన్న అకాల వర్షాల వల్ల తడిసి ముద్దవుతున్న పరిస్థితి ఉంది. కానీ ప్రభుత్వం మాత్రం కొనుగోలు కేంద్రాలను ఇప్పటి వరకు ఏర్పాటు చేయలేదు. దీంతో రైతులు కూలీలకు, అదే రకంగా ఎరువులు, పురుగు మందుల వీళ్లకు చెల్లించాల్సిన పరిస్థితులలో మొక్కజొన్నలను చాలా తక్కువ రేట్లకు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఏర్పడింది. కేంద్ర ప్రభుత్వం మొక్కజొన్న క్వింటాలకు 2400 రూపాయలు నిర్ణయిస్తే, ఇప్పుడు రైతులు తమ అవసరాల కోసము 1800 నుంచి 2000 రూపాయల వరకు క్వింటాల్ని అమ్ముకుంటున్న పరిస్థితి ఉంది. అందుకనే ప్రభుత్వం తక్షణము మొక్కజొన్న మార్కెట్ఫెడ్ ద్వారా ప్రభుత్వము మొక్కజొన్న కొనుగోలు కేంద్రాల్ని ఏర్పాటు చేయాలనేది మేము ప్రధానంగా డిమాండ్ చేయదలిచాము. అదే రకంగా రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వము మొక్కజొన్న క్వింటాలకు 330 రూపాయలు బోనస్ చెల్లిస్తానని ఎన్నికల్లో హామీ ఇచ్చింది. కానీ గత సంవత్సరం కూడా మొక్కజొన్నకు బోనస్ ఇవ్వలేదు. ఈ సంవత్సరం కూడా మొక్కజొన్నకు బోనస్ ఇస్తామా లేదా అనే దాని గురించి ఇప్పటి వరకు ప్రభుత్వం స్పష్టం చేయలేదు. అందుకనే రైతు సంఘంగా ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, మొక్కజొన్న క్వింటాలకు 330 రూపాయలు బోనస్ ఏదైతే ప్రకటించారో ఆ బోనస్ వెంటనే చెల్లించేటట్లు ప్రభుత్వము తన యంత్రాంగాన్ని కదపాలని మేము కోరుతా ఉన్నాం. మొక్కజొన్నకు సంబంధించి మార్క్‌ఫెడ్ ద్వారా కొనుగోలు చేయకపోతే రైతాంగాన్ని కదిలించి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన పోరాటాన్ని మరింత తీవ్రతరం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.